Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అందాల నటుడు శోభన్ బాబు గారి గురించి తెలుసుకుందామండి. ప్రముఖ తెలుగు సినీ నటులు శోభన్ బాబుగా పే ప్రసిద్ధి పొందిన ఉప్పు శోభనా చలపతిరావు గారు అసలు పేరు. జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడున జన్మించారు. మార్చి ఇరవై రెండు వేల ఎనిమిదిలో మరణించారు. విస్తృతంగా ప్రేక్షకుల ఆదరాభిమానులు చొరగన తెలుగు సినిమా కథానాయకుడు. అధికంగా కుటుంబ కథాభరితమైన ఉదాత్తమైన వ్యక్తిత్వం గల పాత్రలో రాణించారు. తన చలనచిత్ర జీవితంలో ముఖ్యంగా ప్రేమ కథల్లో అతను ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించి ఆంధ్రుల అందాల నటుడిగా తెలుగువారి మదిలో నిలిచిపోయారు. చిన్నగన్ నందిగామ కృష్ణా జిల్లాలో పంతొమ్మిది వందల ముప్పై ఏడు జనవరి పద్నాలుగున జన్మించారు. మళ్ళీ చెన్నైలో రెండు వేల ఎనిమిది మార్చి ఇరవైన డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో మరణించారు. నటభూషణ అనే బిరుదు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి తొంభై ఆరు దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. భార్య పేరు వచ్చి శాంతకుమారి. మొత్తం నలుగురు పిల్లలు. శోభన్ బాబు గారి అసలు పేరు ఉప్పు శోభనా చలపతిరావు గారు. జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడున ఒక సామాన్యమైన రైతు కుటుంబంలో జన్మించారు. కృష్ణా జిల్లా చిన్ననందిగామ అతని స్వగ్రామం. తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు గారు. మైలవరం ఉన్నత పాఠశాలల్లో చదివే రోజుల్లో శోభన్ బాబు గారు నాటకాలపైన ఆసక్తి పెంచుకొని అనతి కాలంలోనే మంచి నటుగా పేరు పొందారు. గుంటూరు ఏసీ కాలేజీలో పునర్జన్మ వంటి నాటకాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. ఉన్నత పాఠశాల చదువులు పూర్తి అయిన తర్వాత విజయవాడలో ఇంటర్మీడియట్ డిగ్రీ చదువు పూర్తి చేశారు. చిన్నప్పటి నుండి సినిమాలంటే చాలా ఇష్టపడేవాడినని, తిరువూరులోని కీలుగుర్రం తను చూసిన మొదటి సినిమా అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. పాతాళ భైరవి, మల్లీశ్వరి, దేవదాసు తన బాల్యంలో బాగా అభిమానించిన సినిమాలని, మల్లేశ్వరి సినిమాను ఇరవై రెండు సార్లు చూశానని చెప్పారు. మెడ్రాసులో లా కోర్సులో చేరినప్పటికీ నటనపైన ఆసక్తితో సినీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం స్టూడియో స్టూడియోల వెంట తిరిగేవారు. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నారు. పొన్నలూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు గారి సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిన విడుదలైంది. కానీ విజయంత విజయవంతం కాలేదు, అంటే హిట్ కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు గారు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించారు. పంతొమ్మిది వందల అరవై జూలై పదిహేను విడుదలైన ఈ సినిమా కాస్త హిట్ అవటంతో శోభన్ బాబు గారి పేరు రంగంలో పరిచయమైంది. అప్పటికే పెళ్ళయి భార్యా పిల్లలు ఉన్న శోభన్ బాబు గారు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించసాగారు. గూఢచారి వన్ వన్ సిక్స్, పరమానందయ్య శిష్యుల కథ, దానిలో శివుని వేషానికి గాను పదిహేను వందల పారితోషికం ఇచ్చారు. ప ప్రతిజ్ఞాపాలన, నారదుని వేషానికి గాను ఏడు వందల యాభై రూపాయల పారితోషికం లభించింది. ఈ సమయంలో నటించిన కొన్ని సినిమాలు ఆ కాలంలో శోభన్ బాబు గారికి మంచి పేరు తెచ్చిన సినిమాలు.
అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడిగా భీష్మలో, లక్ష్మణుడిగా సీతారామ కళ్యాణంలో, కృష్ణుడిగా బుద్ధిమంతుల్లో ఈ సమయంలో సహాయ పాత్రలు లభించడంతో నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తనకు ఎంతో సహాయం చేశారని శోభన్ బాబు గారు చెప్పారు. శోభన్ బాబు గారు వీరాభిమన్యు చిత్రంలో హీరోగా అభిమన్యుడి పాత్రలో తన నటనా చాతుర్యాన్ని చాటి చెప్పారు. వెంటనే లోగుట్టు పెరుమాళ్ల కెరుక సినిమాలో సోలో హీరోగా నటించారు. అది కూడా అంత విజయవంతం కాలేదు. పొట్టి ప్లీడరు విజయవంతమైంది. పుణ్యవతి చిత్రం బాగా ఆడకపోయినా శోభన్ బాబు గారికి మంచి పేరు తెచ్చిపెట్టింది. బిఎన్ రెడ్డి గారు తీసిన బంగారు పంజరం విమర్శకుల ప్రశంసలను కూడా పొందింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైన మనుషులు మారాలి సిల్వర్ జూబ్లీ చిత్రం శోభన్ బాబు గారి నట జీవితంలో మైలురాయి. ఆ చిత్రంతో హీరోగా శోభన్ బాబు స్థిరపడ్డాడని చెప్పవచ్చు. ఆ తర్వాత చెల్లెలి కాపురం, దేవాలయం, కళ్యాణ మండపం, మల్లెపువ్వు మొదలైన చిత్రాల ఘన విజయంతో అగ్రనటుడిగా ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. మానవ మానవుడు దానవుడు చిత్రంతో శోభన్ బాబు గారికి మాస్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. బాపు దర్శకత్వంలో కృష్ణుడిగా బుద్ధిమంతుడు సినిమాలోను, రామునిగా సంపూర్ణ రామాయణం సినిమాలోనూ నటించారు. అప్పటికే ఈ పాత్రలో ఎన్టీఆర్ గారికి స్థిరమైన ముద్ర వేసుకున్న ఈ చిత్రాలు కూడా వి విజయవంతమయ్యాయి. అనతి కాలంలోనే దేవత, పండంటి కాపురం, కార్తీక దీపం, రఘురాముడు వంటి కుటుంబ కథా చిత్రాల్లో నటించి మహిళా ప్రేక్షకులకు ఆరాధ్య కథానాయకుడు అయ్యారు. దాదాపు అన్ని కుటుంబ చిత్రాలలో బాధ్యత గల కుటుంబ పెద్దగా, భార్యను ప్రేమించి గౌరవించే వ్యక్తిగా గౌరవప్రదమైన పాత్రలు పోషించారు. అప్పట్లో అమ్మాయిలు తనకు కాబోయే భర్త శోభన్ బాబులా అందంగా ఉండటమే కాక ఆయన పోషించే పాత్రల వ్యక్తిత్వం కలిగి ఉండాలని కోరుకునేవారు. ఆయనకి మహిళా ప్రేక్షకాభిమానం ఎక్కువ. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు మొదలైన పౌరాణిక పాత్రలే కాకుండా కొన్ని జానపద చిత్రాల్లో కూడా నటించారు. అప్పటికే అగ్ర హీరోగా ఉన్న కాంబినేషన్ చిత్రాల్లో ఎటువంటి భేషజాలు లేకుండా సాటి హీరోలతో నటించేవారు. కొన్ని కాంబినేషన్ చిత్రాలు ఎన్టీఆర్ గారితో ఆడబడుచు, విచిత్ర కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావు గారితో పూలరంగడు, బుద్ధిమంతుడు, ఘట్టమనేని శివరామకృష్ణ గారు అంటే సూపర్ స్టార్ కృష్ణ గారితో మంచి మిత్రులు, ఇద్దరు దొంగలు. ఎక్కువగా సూపర్ స్టార్ కృష్ణ గారితో కాంబినేషన్లో ఎక్కువ సినిమాలు నటించారు. Multi hero combination. అతనుకున్న బిరుదులు నటభూషణ, సోగ్గాడు, ఆంధ్ర అందగాడు. నటభూషణ శోభన్ బాబు గారి నట జీవితంలో ఎన్నో చిత్రాలు ఘన విజయం సాధించి ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టాయి. కొన్ని తెలుగు సినీ చరిత్రలో ఆణిముత్యాలుగా నిలిచిపోయాయి. మనుషులు మారాలి యావత్ తెలుగు సినీ అభిమానులను ఉలిక్కిపడేలా చేసిన ఈ సినిమాలో కార్మిక నాయకుడిగా శోభన్ బాబు గారి నటన అద్వితీయం. ఈ సినిమా అప్పట్లో ఇరవై ఐదు వారాలు వాడి ఆడింది. చెల్లెలి కాపురం అప్పటికే అందాల నటుడిగా ఆంధ్రలోకమంతా అభిమానులను సంపాదించుకున్న శోభన్ బాబు గారు నట జీవితంలో ఈ చిత్రం కలుకు కలికితురాయి. అందవికారుడైన రచయితగా, చెల్లెలి కోసం తాపత్రయపడే అన్నగా ఆయన నటన చిరస్మరణీయం. ధర్మపీఠం దద్దరిల్లింది. తన కన్న కొడుకులు ముగ్గురు అవినీతికి పాల్పడుతుంటే చూసి సహించలేక ముగ్గురిని అంతం చేసే తండ్రిగా శోభన్ బాబు గారు ప్రదర్శించిన నటన అసామాన్యం. ఇంకా ఆయనకు వచ్చిన అవార్డులు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, డెబ్బై నాలుగు, డెబ్బై ఆరు, డెబ్బై తొమ్మిదిలో ఫిలింఫేర్ అవార్డులు, ఉత్తమ నటుడిగా నంది అవార్డులేమో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై ఆరుకు గాను, సినీ గోయర్స్ అవార్డ్స్ పంతొమ్మిది వందల డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, ఎనభై ఐదు, తొంభై ఐదు సంవత్సరాలకు గాను, వంశీ బర్కిలీ అవార్డు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఎనభై నాలుగు, ఎనభై ఐదు సంవత్సరానికి గాను, కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటుడి అవార్డు బంగారు పంజరం సినిమాకు గాను పంతొమ్మిది వందల డెబ్బైలో లభించింది. నటభూషణ శోభన్ బాబు గారి భార్య, కుటుంబ సభ్యులు ఫోటోలు నెట్లో ఎక్కడగా దొరకటం లేదు. శోభన్ బాబు గారికి మే పదిహేను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిన కుమారి గారితో వివాహమైంది. వీరికి అంటే శాంతకుమారి గారు పూర్తి పేరు. వారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. వారి పేర్లు కరుణశేషు, మృదుల, ప్రశాంతి, నివేదిత. సినీ రంగంలో ఉన్న శోభన్ బాబుకు క్రమశిక్షణతో కూడిన జీవితానికి ఉదాహరణగా చెప్పుకుంటారు. అతను ఎన్నడూ ఎలాంటి వ్యసనాలకు లోను కాలేదు కాలేదు. ప్రతిరోజు సాయంత్రం షూటింగ్ అయిన వెంటనే ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులతో సమయం గడిపేవారు. వృత్తి కంటే కుటుంబంతో గడపటానికే ప్రాధాన్యత ఇస్తూ అదే విషయాన్ని తోటి నటులకు కూడా చెప్పేవారు. శోభన్ బాబు గారు తన సంతానాన్ని ఎన్నడూ సినీ రంగంలోకి తీసుకుని రాలేదు. వైప వయసు పైపడుతున్న కూడా హీరోగా నటించాడే తప్ప చిన్న పాత్రలు పోషించలేదు. వ్యక్తిగా శోభన్ బాబు గారు చాలా నిరాడంబరులు. ఎంతో డబ్బు సంపాదించిన ఎన్నడూ ఆడంబర జీవితాన్ని గడపలేదు. డబ్బును పొదుపు చేయడంలో, మదుపు చేయడంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఎందరికో సహాయాలు, దానాలు చేసిన, ఎందరికో ఇళ్ళు కట్టించినా ప్రచారం చేయించుకోలేదు. ఎన్నటికీ ప్రేక్షకుల మనసులో అందాల హీరోగా ఉండిపోవాలని భావించిన శోభన్ బాబు గారు తన యాభై తొమ్మిదవ ఏట నట జీవితానికి స్వస్తి చెప్పారు. రెండు వందల ఇరవై పైగా చిత్రాలలో నటించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో విడుదలైన హలో గురు చిత్రంతో తన ముప్పై ఏళ్ల నట జీవితానికి స్వస్తి చెప్పి చెన్నైలోని తన కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడిపారు. శోభన్ బాబు గారు రెండు వేల ఎనిమిది మార్చి ఇరవైన ఉదయం పది గంటల యాభై నిమిషాలకు చెన్నైలో మరణించారు. ఆ అంతిమయాత్రకి ఎక్కడి నుంచో అభిమానులు, ఆంధ్ర మొత్తం అభిమానులంతా అశేషవాహినిగా లక్షల్లో హాజరయ్యారు ఆయన చివరి యాత్రకి.
నటభూషణ శోభన్ బాబు గారు నటించిన చిత్రాల్లో వంద రోజులకు పైగా ఆడిన చిత్రాలు వచ్చి వీరాభిమన్యు, పొట్టి ప్లీడరు, మనుషులు మారాలి, తహసీల్దారు గారి అమ్మాయి, సంపూర్ణ రామాయణం, జీవన తరంగాలు, పుట్టినిల్లు మెట్టినిల్లు, అందరూ దొంగలే, మనుషులు మారాలి, జేబు దొంగ, సోగ్గాడు, మల్లెపువ్వు, కార్తీక దీపం, జూదగాడు, గోరింటాకు, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, పండంటి జీవితం, ఇల్లాలు, మహారాజు, ఖైదీ బాబాయ్, ఇల్లాలు ప్రియురాలు, ప్రేమమూర్తులు, దేవత, ముందడుగు, సర్పయాగం, ఏవండి ఆవిడ వచ్చింది. నటభూషణ శోభన్ బాబు గారు భక్త శబరి అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో తన చలనచిత్ర రంగ ప్రవేశం చేశారు. అయితే దైవబలం అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో అతని మొదటి అధికారిక విడుదలైన సినిమా. అతను ఉత్తమ నటుడిగా నాలుగు ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ మరియు నాలుగు ఐఎఫ్ఎఫ్ఐలో బంగారు పంజరం కోసం ప్రత్యేక గుర్తింపు అవార్డు మరియు లభించింది. శోభన్ బాబు గారి సీతారామ కళ్యాణం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో, మహామంత్రి తిమ్మరసు పంతొమ్మిది వందల అరవై రెండులో, లవకుశ పంతొమ్మిది వందల అరవై మూడులో, నర్తనశాల పంతొమ్మిది వందల అరవై మూడు వంటి జాతీయ అవార్డు గెలుచుకున్న చిత్రాల్లో కూడా నటించారు. ఇది మూడవ ఆఫ్రో ఆసియన్లో ప్రదర్శించబడ్డాయి ఈ సినిమాలు. ఫిలిం ఫెస్టివల్ మరియు దేశమంటే మనుషులోయి పంతొమ్మిది వందల డెబ్బైలో అతన్ని తరచుగా నటభూషణ అని పిలుస్తారు. ముప్పై ఐదు సంవత్సరాలకు పైగా సాగిన సినీ జీవితంలో శోభన్ బాబు గారు వీరాభిమన్యు, మనుషులు మారాలి, తారా శశాంకం, కళ్యాణ మండపం వంటి చిత్రాల్లో విభిన్న పాత్రల్లో రెండు వందల పైగా చలనచిత్రాల్లో నటించారు. చెల్లెలి కాపురం, సంపూర్ణ రామాయణం, శారద, మన్ మంచి మనుషులు, జీవనజ్యోతి, సోగ్గాడు, కురుక్షేత్రం, మల్లెపువ్వు, గోరింటాకు, కార్తీక దీపం, మోసగాడు, దేవత మరియు ముందడుగు వంటి ఎన్నో హిట్ సినిమాల్లో నటించారు. శోభన్ బాబు గారు ఉప్పు సూర్యనారాయణరావు గారికి జన్మించారు. మరియు వీరు నలుగురు తోబుట్టువులు, ముగ్గురు సోదరీమణులు ధనగంగ, ఝాన్సీ మరియు నిర్మల మరియు ఒక సోదరుడు సాంబశివరావు గారు ఉన్నారు. శోభన్ బాబు గారు తన ప్రాథమిక విద్యను మైలవరంలోని కుంటముక్కలలో పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ కృష్ణా జిల్లాలో చదివారు. గుంటూరు ఏసీ కాలేజీలో బీఎస్సీ పూర్తి చేశారు. ఆ తర్వాత తన సినీ కెరీర్ని కొనసాగించేందుకు మెడ్రాసులో లా పట్టా తీసుకున్నారు. మే పదిహేను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిన శాంతకుమారి గారిని వివాహం చేసుకున్న వీరికి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు కరుణశేషు ఉన్నారు. అతను తన కొడుకును ఎన్నడూ సినీ పరిశ్రమకు పరిచయం చేయాలని అనుకోలేదు. అతన్ని విజయవంతమైన వ్యాపారవేత్తగా మార్చారు. అతను ప్రశాంతమైన కుటుంబ జీవితాన్ని గడిపారు. శోభన్ బాబు గారు కేవీ చలం ప్రాణ స్నేహితులు. కేవీ చలం చనిపోయే వరకు ఆ తర్వాత చంద్రమోహన్తో చివరి శ్వాస వరకు సన్నిహిత స్నేహాన్ని పెంచుకున్నారు. అతను తన కార్మికులకు, డ్రైవరు, చెఫ్లకు మొదలైన వారికి ఆర్థికంగా సహాయం చేశారు మరియు వారిని బాగా స్థిరపరిచారు. ఆస్తులు, పెట్టుబడుల కొనుగోలు విషయంలో సినీ నటులకు విలువైన సూచనలు కూడా ఇచ్చేవాళ్ళు. నటుడు మురళీమోహన్ అతని సూచనలను అనుసరించి బాగా స్థిరపడ్డారు. ప్రతి సినిమా షూటింగుల్లో ఖాళీ సమయాల్లో హీరోయిన్లకు కానీ హీరోలకు కానీ మీరు నటించిన సినిమాను కొంచెం పెట్టుబడి నేల మీద పెట్టండి. మన ప్రపంచంలో మూడొంతులు నీరు ఉంది, ఒక వంతు మాత్రమే భూమి ఉంది. కాబట్టి భూమి ఎప్పటికైనా రేటు పెరగవచ్చు. మీరు మీకంటూ ఒక ఇల్లు ఉండాలి, మీకంటూ స్థిర నివాసం ఉండాలని ప్రతి హీరోయిన్కి ప్రతి హీరోకి తను షూటింగ్ టైంలో చెప్పేవాళ్ళంట. అది విన్నవాళ్ళు చాలామంది బాగుపడ్డారు. ఇరవై మార్చి రెండు వేల ఎనిమిదిన వయస్సు డెబ్బై ఒక్క సంవత్సరాలప్పుడు శోభన్ బాబు గారు యోగా పూర్తి చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి తనకు ఇష్టమైన రాకింగ్ చైర్లో కూర్చొని వార్తాపత్రిక చదువుతూ అల్ప అల్పాహారం కోసం ఎదురు చూస్తున్నారు. అకస్మాత్తుగా అతనికి తీవ్రమైన గుండెపోటు వచ్చింది. అతను మరియు అతను కుర్చీలో నుంచి కింద పడి అతని ముక్కుకు గాయమైంది. వెంటనే కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తల తరలించగా అప్పటికే మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. టాలీవుడ్, కోలీవుడ్ తారలు ఆయనకు నివాళులర్పించారు. మొత్తం సినీ ప్రముఖులు ఆయన మృతికి సంతాపం తెలిపారు. చెన్నైలోని ఆయన సొంత పొలంలో అంత్యక్రియలు నిర్వహించారు. నటభూషణ శోభన్ బాబు గారిదిను శారదా గారిది మంచి హిట్ కాంబినేషన్. ఎన్నో నవలా సినిమాలు, నవలా కథలతో తను నటించారు. వాణిశ్రీ గారితో కలిసి నవలా కథానాయకుడిగా గుర్తింపు పొందారు. మహిళా ప్రేక్షకాభిమానులు ఎక్కువ శోభన్ బాబు గారికి. ఏ సినిమా చూసినా అందులో కుటుంబ పరమైన బాధ్యతలు కలిగిన వ్యక్తిగా నటించేవారు. ఆ పాత్ర చూస్తే మన ఇంట్లో మనకి జరుగుతున్న కథలానే అనిపిస్తుంది. ఆయన తీసుకున్న కథలన్నీ అలాంటివే తీసుకున్నారు. కుటుంబ నేపథ్యం ఉన్న సినిమాలని ఎక్కువగా ఎంచుకున్నారు. పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాలు ఎన్నిటిలోనూ నటించారు. అప్పటి హీరోయిన్లందరికీ త మీకు ఫేవరెట్ హీరో ఎవరు అంటే అందరూ శోభన్ బాబు పేరే చెప్తారు. శ్రీదేవి కానీ, జయసుధ కానీ, జయప్రద కానీ, సుహాసిని కానీ, రాధ కానీ, ఎవరిని అడిగినా కానీ మీకు ఏ హీరో అంటే ఇష్టం అంటే శోభన్ బాబు గారే పేరు చే పేరు చెప్తారు. అంతటి అభిమానాన్ని చూరగొన్నారు శోభన్ బాబు గారు. ఆయన అంతిమయాత్రకు ఆంధ్రలోకమంతా తరలి వెళ్ళింది. ఆ జనాలను చూసి అందరూ ఆశ్చర్యపోయారు అప్పట్లో. శోభన్ బాబు గారు నటించిన సినిమాలు వచ్చి దైవబలం, భక్త శబరి, సీతారామ కళ్యాణం, భీష్మ, మహామంత్రి తిమ్మరసు, ఇరుగు పొరుగు, సోమవార వ్రతమహత్యం, పరువు ప్రతిష్ట, లవకుశ, చదువుకున్న అమ్మాయిలు. దీంట్లో సావిత్రి గారి భర్తగా చేస్తారండి. చాలా చిన్న పాత్ర, పోలీస్ పాత్ర చేశారు. నర్తనశాల, నవగ్రహ పూజా మహిమ, కర్ణ, దేశద్రోహులు, మైరావణ, సుమంగళి, ప్రమీలార్జునీయం, ప్రతిజ్ఞాపాలన, వీరాభిమన్యు, శ్రీకృష్ణ పాండవీయం, లోగుట్టు పెరుమాళ్ల కెరుక, పరమానందయ్య శిష్యుల కథ, Potti pleader, Bhakta Pothana, Goodachari one one six, Pinni, Sri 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 Maryada Ramanna, Satyame Jayam, private మాస్టారు, శ్రీకృష్ణావతారం, పుణ్యవతి, ఆడబడుచు, రక్తసింధూరం, కాంబోజరాజు కథ, పూలరంగడు, భార్య, చుట్టరికాలు, మన సంసారం, లక్ష్మీ నివాసం, పంతాలు పట్టింపులు, జీవితబంధం, వీరాంజనేయ, కలిసిన మనసులు, కుంకుమ భరిణ, మంచి మిత్రులు, బంగారు పంజరం, విచిత్ర కుటుంబం, సత్తకాలపు సత్తయ్య, బుద్ధిమంతుడు, నిండు హృదయాలు, మనుషులు మారాలి, మాతృదేవత, కన్నుల పండుగ, తారా శశాంకం, ప్రతీకారం, భలే గూఢచారి, పెత్తందార్లు, ఇద్దరు అమ్మాయిలు, మామంచి అక్కయ్య, పసిడి మనసులు, జగజ్జెట్టీలు, తల్లిదండ్రులు, మాయని మమత, ఇంటి గౌరవం, దేశమంటే మనుషులోయ్, మోగ ప్రేమ, కథానాయకురాలు, విచిత్ర దాంపత్యం, దెబ్బకుఠ దొంగల ముఠ, సతీ అనసూయ, సిసింద్రి చిట్టిబాబు, కళ్యాణ మండపం. దీంట్లో చాలా బాగుంటుందండి పాత్ర, చాలా మంచి సినిమా కళ్యాణ మండపం. స్టోరీ కూడా చాలా బాగుంటుంది. కాంచన గారు చాలా బాగా చేశారు ఈ సినిమాలో. ఎక్కువ హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల్లో హీరోగా చేశారండి. దాంట్లో హీరోయిన్కి సపోర్ట్గా క్యారెక్టర్స్ చాలా బాగా చేస్తారు. కిలాడి బుల్లోడు, తహసీల్దార్ గారి అమ్మాయి, బంగారు తల్లి, నా తమ్ముడు, చిన్ననాటి స్నేహితులు, రామాలయం, కూతురు కోడలు, తల్లి కూతుళ్ళు, జగజ్జంత్రీలు, వంశోద్ధారకుడు, కిలోడి కిలాడి బుల్లోడు, శాంతి నిలయం, కన్న తల్లి, అమ్మ మాట, సంపూర్ణ రామాయణం, మానవుడు దానవుడు, కాలం మారింది, పెద్ద కొడుకు, పుట్టినిల్లు మెట్టినిల్లు. కొన్ని డబుల్ యాక్షన్ సినిమాల్లో చేశారండి, త్రిబుల్ యాక్షన్ మూవీస్లో కూడా చేశారు. మైనర్ బాబు, జీవన తరంగాలు, శారద, జీవితం, డాక్టర్ బాబు, ఇదాలోకం, కోడెనాగు, కన్నవారి కలలు, ఖైదీ బాబాయ్, గంగా మంగ, అందరూ దొంగలే, చక్రవాకం, మంచి మనుషులు, అందరూ మంచివారే, దేవుడు చేసిన పెళ్ళి, బాబు, జీవన జ్యోతి, బలిపీఠం, జేబు దొంగ, గుణవంతుడు, సోగ్గాడు, పిచ్చి మహారాజు, ఇద్దరు ఇద్దరే, రాజా, ప్రేమబంధం, పొగరుబోతు, మొనగాడు, రాజు వెడలే, కురుక్షేత్రం, జీవిత నౌక, ఈ తరం మనిషి, ఖైదీ కాళిదాసు, గడుసు పిల్లోడు, నాయుడు బావ, నిండు మనిషి, మంచి బాబాయి, కాలాంతకులు, మల్లెపువ్వు, రాధాకృష్ణ, ఎంకే నాయుడు బావ, కార్తీక దీపం, జూదగాడు, మండే గుండెలు, గోరింటాకు, బంగారు చెల్లెలు, రామబాణం, కక్ష, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త, మహాలక్ష్మి, చండీప్రియ, చేసిన బాసలు, మోసగాడు, సన్నాయి అప్పన్న, ధర్మచక్రం, రాముడు పరశురాముడు, మానవుడే మహనీయుడు, పండంటి జీవితం, ఇల్లాలు, దీపారాధన. ఈ సినిమాలో చాలా బాగుంటుందండి అసలు.
తన ఫ్రెండ్స్ కోసం తన జీవితాన్ని మొత్తం త్యాగం చేస్తాడు, ఆఖరి భార్యతో కూడా. జీవితరథం, జగమొండి, దేవుడు మాయ మావయ్య, సంసారం సంతానం, ఘరానా గంగులు, గిరిజా కళ్యాణం, అల్లుడుగారు జిందాబాద్, వంశగౌరవం, కృష్ణార్జునులు, ప్రేమమూర్తులు, ప్రతీకారం, స్వయంవరం, దేవత, ఇల్లాలి కోరికలు, బంధాలు అనుబంధాలు, కోరుకున్న మొగుడు, ఇద్దరు కొడుకులు, ముందడుగు, ముగ్గురు మనగాళ్ళు, బలిదానం, రఘురాముడు, తోడు నీడ, రాజకుమార్, ఇద్దరు దొంగలు, ఇల్లాలు ప్రియురాలు. ఇద్దరు భార్యల మధ్య నగిలే నలిగే పాత్రలు చాలా ఎక్కువ చేశారండి. చాలా బాగుంటుంది ఆయన నటన ఆ సినిమాల్లో. అందుకనే ఆయనకి మహిళా ప్రేక్షకులు ఎక్కువ. అభిమన్యుడు, బావా మరదళ్ళు, పుణ్యం కొద్దీ పురుషుడు, జగన్, కోడెత్రాచు, దండయాత్ర, మిస్టర్ విజయ్, భార్యామణి, దానవుడు, సంపూర్ణ ప్రేమాయణం ప్రేమాయణం, దేవాలయం, మహారాజు, ముగ్గురు మిత్రులు, శ్రీవారు, మహాసంగ్రామం, కొంగుముడి, మాంగళ్యబలం, జాకీ, ఊరికి సోగ్గాడు, శ్రావణ సంధ్య, బంధం, డ్రైవర్ బాబు, మిస్టర్ భరత్, జీవన పోరాటం, జీవనరాగం, ధర్మపీఠం దద్దరిల్లింది. ఈ సినిమాలో ముగ్గురు కొడుకుల్ని చంపేస్తారండి చివరిలో. చాలా బాగుంటుంది ఈ పాత్ర. రా జయసుధాను శోభన్ బాబు గారు ఇద్దరు చాలా బాగా చేశారు ఆ పాత్ర. మీరు ఒకసారి చూడండి ఆ సినిమా, యూట్యూబ్లో ఉంటుంది. విజృంభణ, అడవి రాజా, చక్కనోడు, జైలు పక్షి, పున్నమి చంద్రుడు, ఉమ్మడి మొగుడు, కళ్యాణ తాంబూలం, కార్తీక పౌర్ణమి, పుణ్య దంపతులు, సంసారం, దొంగ పెళ్ళి, దొరగారింట్లో దొంగోడు, చట్టంతో చదరంగం, భార్యాభర్తలు, అన్నా చెల్లెలు, దొరికితే దొంగలు, సోగ్గాడి కాపురం, దోషి నిర్దోషి, సర్పయాగం. ఈ సినిమాలో రోజానండి తన కూతురు, తన కూతుర్ని నలుగురు పాడు చేస్తే వాళ్ళని చంపటం, తండ్రిగా తను చంపటాన్ని చూపించారు. అసలు ఆ సినిమాలో ఆయన యాక్షన్ ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. బలరామకృష్ణులు దీంట్లో కూడా అంతే అండి, రాజశేఖరును శోభన్ బాబు అన్నదమ్ములుగా చేస్తారు. చాలా బాగుంటుంది ఈ సినిమా. అశ్వమేధం, ఏమండి ఆవిడ వచ్చింది, ఇది కూడా చాలా కామెడీగా ఉంటుంది. ఆ ఏజ్లో కూడా ఇద్దరు భార్యల మధ్య నలిగే పా పాత్ర చేశారు. దీంట్లో శారదాను వాణిశ్రీ గారు ఇద్దరు భార్యలుగా చేశారు. జీవిత ఖైదీ, ఆస్తిమూరుడు ఆశబారుడు, దొరబాబు, అడవి దొర. చివరి చిత్రం వచ్చి హలో గురు అండి, పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయింది. దీంట్లో హీరో హీరోయిన్స్గా ఆమని, సుహాసిని గారు, ప్రియారామన్ చేశారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda vlogs. నాకు ఇంకో ఛానల్ ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. ఓన్లీ వెజిటేరియన్ ఫుడ్ మాత్రమే చూపిస్తాను. ఆ ఛానల్ కూడా మీకు నచ్చితే చూడండి, లై లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు చాలా ఇష్టం అండి శోభన్ బాబు గారి మూవీస్ అంటే. అప్పట్లో నా చిన్నప్పుడు వచ్చేవి ఈయన వీరి సినిమాలు. కంపల్సరీ వీరి సినిమాలు రిలీజ్ అవ్వగానే కంపల్సరీ వెళ్ళేవాళ్ళం. ఫ్యామిలీ మొత్తం, కుటుంబం మొత్తం చూసే చూడగలిగే చిత్రాలుగానే ఉండేవి ఈయన సినిమాలన్నీ. అప్పట్లో అన్ని మంచి ఫ్యామిలీ డ్రామాతోనే ఉంటాయి కథలన్నీ. ఈయనవి చాలా బాగుంటాయి కథలు. వీరి సినిమాలు మీకు ఇప్పుడు యూట్యూబ్లో లభ్యమవుతాయండి. చాలా మంచి సినిమాలు ఉన్నాయి ఈయనవి. వీరి కృష్ణ శోభన్ గారు కలిసి చేసిన సినిమాలు అయితే చాలా మంచి సినిమాలు ఉన్నాయండి. పుట్టినిల్లు మెట్టినిల్లు అని, ముందడుగు అని, అలా చాలా మంచి మూవీస్ కృష్ణ గారు శోభన్ బాబు గారు కలిసి చేశారు. చాలా బాగుంటాయి సినిమాలన్నీ. జీవన జ్యోతి కూడా చాలా మంచి సినిమా. ఎన్నో రకాల పాత్రలండి, కొన్ని వేల పాత్రలు, ఈ పాత్రని కదా ఆ పాత్రని కదా, అన్ని రకాల పాత్రలు చేసి జనాలను మెప్పించారు. ఆంధ్రుల అందగాడు మరియు సోగ్గాడు మన నటభూషణ శోభన్ బాబు గారు. అప్పటి నటులందరితోనూ కలిసి నటించారు. ఆ తర్వాత చిరంజీవి, బాలకృష్ణ వీరి వీరితో కూడా కలిసి నటించారండి. ప్రముఖ దర్శకులందరితోనూ నటించారు. ఆ కాలంలోని ప్రముఖ దర్శకులందరికీ మంచి అభిమాన నటుడు. శారద గారితో ఎన్నో హిట్ సినిమాలండి, ఎన్నో కథాబలం ఉన్న సినిమాలు. వారిద్దరి కాంబినేషన్ అంటే సూపర్ హిట్ అనండి ఆ సినిమా. చెల్లెల కాపురంలో అయితే మొత్తం నల్లగా ఉంటారు. కేవలం చెల్లెల కోసం తన రచయ మంచి రచయిత అయ్యుండి కూడా చెల్లెల భర్తకి తన రచనలన్నీ అతనే కవ కవి అని చెప్పని నలుగురిలో అతని అతని పేరే వినిపించి తను పేరు బయటికి రాకుండా చెల్లెల కాపురం నిలబడాలనుకునే పాత్రలో చాలా బాగుంటుంది ఆ సినిమా. మీరు చూడండి, చెల్లెల కాపురం సినిమా కూడా చాలా బాగుంటుంది ఆ సినిమా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. ఆ కాలంలోని నటీమణులందరినీ నటించారండి. మధ్యకాలంలో నటీమణులు మొత్తం మూడు తరాల హీరోయిన్స్తో నటించారండి ఆయన. మొత్తం అందరితో నటించారు. తమిళంలో ఒకటి రెండు సినిమాల్లో నటించారు. కన్నడలో కూడా ఒకటి రెండు సినిమాల్లో నటించారు. తెలుగులోనే మన తెలుగులోనే నటించారండి ఎక్కువ సినిమాలు. అందరితోనూ అభిమానంగా ఉంటారు. మెడ్రాసులో చాలా ఆస్తులు వీరే అని చెప్పని చెప్పుకుంటారు. అప్పట్లో కొని పెట్టిన ఆస్తులు ఇప్పుడు అవన్నీ కోట్లలో విలువ చేస్తూ ఆయన అన్నీ వీరి విగ్రహం కూడా మొన్న ఆవిష్కరించారండి. దాసరి నారాయణరావు గారు ఉన్న టైంలోనే వీరి అబ్బాయి వచ్చారు ఆ కార్యక్రమానికి, అటెండ్ అయ్యారు. శోభన్ బాబు గారికి ఎన్నో అవార్డ్స్ అండి. ఫిలింఫేర్ అవార్డ్స్, నంది అవార్డ్స్, బొచ్చెడు అవార్డ్స్ వచ్చినాయి. అవార్డ్స్ కన్నా ఆయనకి ప్రేక్షక అభిమానమే ఎక్కువ ఆయనకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks for watching my videos.